japan లోని టోక్యోలో ఓ ట్యూనా చేప 6.5 కోట్ల రూపాయలకు విక్రయించబడింది. దాని బరువు 238 కిలోలుగా ఉన్నట్టుగా తెలిసింది. టోక్యోలోని అతిపెద్ద చేపల మార్కెట్లో ఈ ఘటన చోటు చేసుకుంది. గతేడాదితో పోలిస్తే bluefin tuna చేప ధర ఏకంగా 3.5 రెట్లకు పైగా పెరిగింది. ప్రపంచంలో అత్యంత ఖరీదైన చేపగా పేరున్న bluefin tuna రకానికి చెందినది ఈ చేప. japan రాజధాని టోక్యోలో జరిగిన వార్షిక వేలంలో bluefin tuna చేప 114.24 మిలియన్ల ధర పలికింది. ఇక ఇది 7,88,471 అమెరికా డాలర్లకు సమానం. కాగా భారత కరెన్సీలో 6.5 కోట్లకు పైనే ఉంటుంది. గతేడాదితో పోలిస్తే ఈసారి వేలంలో bluefin tuna చేప ధర 3 రెట్లు పెరిగినట్టు నిర్వాహకులు తెలిపారు. ఈ bluefin tuna చేప బరువు 238 కిలోలు కాగా అమోరి ప్రిఫెక్చర్లోని ఓమా అనే ప్రాంతంలో ఈ చేపను పట్టుకున్నట్టు తెలిపారు. ఈ చేప ఓనోడెరాలోని మిచెలిన్ స్టార్ రెస్టారెంట్లో కస్టమర్లకు సర్వ్ చేస్తారు. bluefin అతిపెద్ద లోతైన సముద్ర జీవరాశి. అవి టార్పెడో ఆకారాన్ని కలిగి ఉంటాయి. 40 సంవత్సరాల వరకు జీవిస్తుంది. ఇక అవి మత్స్యకారుల వలలోంచి జారి వేగంగా తప్పించుకోగలవు. టోక్యో నగర వ్యాపారవేత్త కియోషి కిమురా 2019లో 27 కోట్ల రూపాయలకు ట్యూనాను కొనుగోలు చేశారు. japan లో ఇప్పటి వరకు బద్దలు కొట్టని రికార్డ్స్లో ఇది ఒకటి.